మహిళా విముక్తిలో ఓ అంకం కన్యాశుల్కం అన్నమాట. దీని గురించి చూద్దాం. ఇది గురజాడ గారు రాసిన అత్యుత్తమ నాటకం ఒకటి. మహిళా విముక్తిలో ఒక అంకం కన్యాశుల్కం. కన్యాశుల్కం నాటకం గురజాడను అత్యుత్తమ నాటక రచయితగా తెలుగు సాహిత్యంలో నిలిపింది. ఈ నాటకాన్ని జగన్నాథ విలాసిని సభ జగన్నాథ విలాసిని సభ పద్దెనిమిది వందల తొంభై రెండు ఆగస్టులో మొదట ప్రదర్శించి ప్రదర్శించిందనమాట. ఇది కన్యాశుల్కం నాటకం ఇప్పుడు పద్దెనిమిది వందల తొంభై రెండులో వచ్చి మొదటి ప్రదర్శన ప్రదర్శన జరిగింది. జగన్నాథ విలాసిని సభ వేసిందనమాట. కన్యాశుల్కం ప్రధాన సమస్య ఏంటంటే సుబ్బి పెళ్లి తప్పించడం. ఇక్కడ సుబ్బి అని ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడ పెళ్లి తప్పించడమే దీంట్లో పెద్ద కథ, మెయిన్ కథ. ఆడవాళ్ళకి ఏ ఆలోచన శక్తి లేదు, నీ చులకనగా చులకనగా వారిని చూసే నాటి సమాజంలో మహిళలను ధైర్యవంతులుగా చిత్రించి మహిళా చరిత్రను పునరుద్ధరించారు గురజాడ. ఆ కాలంలో అబ్బాయి అమ్మాయిలకి ఆడవాళ్ళకి పెద్దగా వాల్యూ ఉండేది కాదు. అలాంటి టైంలోనే నాటకం వచ్చింది. సుబ్బమ్మ లేక సుబ్బి ఈ కథకు మూలం. నాటకంలో ఎక్కడా కనిపించదు. వెంకమ్మ కృష్ణరాయపురం అగ్రహారకుడు అగ్నిహోత్రావధానుల భార్య బుచ్చమ్మ. అగ్నిహోత్రావధానుల పెద్ద కూతురు వితంతువు మీనాక్షి. రామచంద్రాపురం అగ్రహారికుడు లుబ్ధావధానుల కుమార్తె. వితంతు మధురవాణి విజయనగరానికి చెందిన వేశ్య. పూటకొల్లమ్మ విజయనగరంలో పూటకూళ్ళు నడిపే వితంతువు. వెంకమ్మ అన్నగారు కర్కట శాస్త్రి. ఇతడు కృష్ణరాయపురం అగ్రహారంలో ఉన్న చెల్లెలింటికి వచ్చినప్పుడు సుబ్బి పెళ్లి విషయం తెలుస్తుంది. ఈ సంబంధం ఇష్టం లేని వెంక వెంకమ్మ అన్న కర్కట శాస్త్రిని ఈ సంబంధం తప్పించమని అడిగి వేడుకుంటుంది. ఎలాగైనా మేనకోడలు పెళ్లి తప్పించాలనే పథకం రూపిస్తాడు అతడు. మధురవాణి నాటకంలో కీలకమైన పాత్ర. ఆమె వేశ్య. విజయనగరంలో ఉండే మధురవాణిని కారణాంతరాల చేత రామచంద్రాపురం అగ్రహార నివాసి ఊరి కరణం రామప్ప పంతులింటికి చేరుతుంది. సుబ్బితో పెళ్లి ఖాయం చేసుకున్న లుబ్ధావధానులు రామచంద్రాపురం వాసి రామప్ప పంతులు నయవంచకుడని ఆమె తొందరలోనే కనిపెట్టేస్తుంది. స్వతహాగా ఎదురింటి వారు సాయం చేయాలనే సద్బుద్ధి కలిగిన మధురవాణి లుబ్ధావధానుల పెళ్లి రామప్ప పంతులు కుదిర్చాడని తెలిసి వెంటనే ఆ పెళ్లి మాన్పించకపోతే నేను మీతో మాట్లాడను అంటుంది. ఆ తర్వాత అసలు కథ మొదలవుతుంది. కర్కట శాస్త్రి తన ప్రణాళిక అమలు చేయడానికి రామప్ప పంతులు ఇంటికి వస్తాడు. అక్కడ మధురవాణిని చూసి తన మేనకోడలు పెళ్లి తప్పించమని కోరతాడు. ఆమె అంగీకరించి కొన్ని సలహాలు ఇస్తుంది. తనకంటేనే నీ పెళ్లిలో పెళ్లి కూతురికి పెట్టడానికి కూడా ఒప్పుకుంటుంది. ఆడవేషంలో ఉన్న కర్కట శాస్త్ర కర్కట శాస్త్రుల శిష్యుడు మహేష్ని ఇచ్చి పెళ్లి జరిపించి తరువాత సుబ్బి పెళ్లి ఆపడంలో మధురవాణి చాకచక్యం ప్రదర్శిస్తుంది. తర్వాత లుబ్ధావధానులు పెళ్లి చేసుకున్న మహేష్ మధురవాణి దగ్గరికి వచ్చి ఆమె కంటే ఆమెకు ఇచ్చేస్తాడు. మధురవాణి ఆడపిల్ల వేషంలో ఉన్న మహేష్కు దాసరి వేషం వేసి ఊరు దాటించుతుంది.
కంటి కోసం రామప్ప పంతుల్ని ఇబ్బంది పెట్టడంలో అతడే హెడ్ కానిస్టేబుల్తో లుబ్ధావధానం మీద కూనీ కేసు పెట్టిస్తాడు. ఈ వ్యవహారం లుబ్ధావధానం కేసు నుంచి బయటకు పడి చేయడానికి మధురవాణి సౌజన్యరావు పంతులు ఇంటికి వెళ్తుంది. ఇదే సమయంలో గిరీశం కూడా ఆ ఇంటికి వస్తాడు. బుచ్చమ్మ లేవదీసుకుపోయిన గిరీశం అతనితో తృప్తి పడక లుబ్ధావధానం ఆశ తగ్గించుకోవాలని ప్రయత్నిస్తూ ప్రయత్నాలు చేస్తూ అక్కడికి వచ్చాడు. గిరీశం నిజస్వరూపం తెలుసుకున్న సౌజన్యరావు పంతులు బుచ్చమ్మను పూనాలో విడోస్ హోమ్కు పంపి ఏర్పాట్లు చేస్తాడు. నాటకంలో మీనాక్షి పాత్ర కూడా ముఖ్యమైనది. ముసలి తండ్రి పెళ్లి కరకటసా శిష్యుడు మహేశంతో జరిగించడంతో సిద్ధాంతికి సంపూర్ణ సహకారం అందిస్తుంది. ఓ రాత్రి వేళ రామప్ప పంతులతో తమ ఇంట్లో తండ్రిని దొరికిపోతుంది. తండ్రికి బయటికి గెంటేస్తారు. ఈ చర్య మీనాక్షి ఏమీ జంకకుండా ఈ జన్మలో ఈ ఇంట్లో అడుగు పెట్టడంతో రామప్ప పంతులతో వెళ్ళిపోతుంది. ఇక గంపెడు చాకరీ చేస్తూ నెత్తిన ముసుగేసుకుని జీవిస్తాను గడుపుతున్న బుచ్చమ్మ ఆలోచన శక్తి టెంపర్తనం ఉన్న మహిళ. బుచ్చమ్మకి గిరీశు తన కళ్ళ ముందు నిలిపిన రంగుల లోకం అతని ముత్తైదువులాగా జీవించాలని ఆశ కలిగించింది. ఇంకో పక్క గిరీశు తన నిర్ణయం వల్ల ముసలావిడితో చెల్లెలి పెళ్లి అయిపోతుందని నచ్చ చెప్తాడు. ధైర్యంగా ఆమె గిరీశంతో అగ్నిహోత్రాన్ని కళ్ళుగప్పి వెళ్ళిపోయింది. విజయనగరంలో పూటకోళ్ళ ఇల్లు నడుపుకునే పూటకోళ్ళ ఇంట్లో పని పాట చేసుకుంటూ ఆకతాయిగా తిరిగే మాల మాయలాడు గిరీష్ ఆమెను మోసకరించేందుకు అతని చీపు తీసుకుంటూ వెంటబడుతుంది. దాంతో కృష్ణరాయపుర అగ్రహారం వెంకటేశ్వరంలో చేరతాడు గిరీశం. లుబ్ధావధానికి వరుసకి తమ్ముడైన గిరీశం సుబ్బిని పెళ్లి చేసుకోవద్దంటూ లుబ్ధావధానికి అర్థం అయ్యేటట్లు భయపెడుతూ ఉత్తరం రాస్తాడు. కాబట్టి సుబ్బి పెళ్లి ఆపడంలో పూటకాలం కూడా తెలియకుండానే పెద్ద సాయం చేసింది. గిరీశం కృష్ణరాయపురం చేరేటట్టు చేసింది. కన్యాశుల్కం నాటకం వచ్చి సుబ్బి కొరకే, సుబ్బి కోసమే నడిపించింది. చెప్పాలంటే ఆశ్చర్య అదృశ్య కథ నడిపింది సుబ్బే. తలా ఓ చేయి వేసి దుర్మార్గాన్ని అడ్డుకున్నది మహిళాశక్తి. అదే గురజాడ మహిళకు చూపించే వెలుగుదారి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.